Hi hello welcome to It's All About by BIHA's channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా సూపర్గా అనమాట. సో ఇవాళ మన ఛానల్ టాపిక్లో కనుక వచ్చేస్తే మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మనమైతే పైన్ ఫారెస్ట్లో ఉన్నామండి. ఇది వచ్చి ఊటీలో ఉందన్నమాట. సో ఇక్కడ కనుక మీరు చూస్తే అసలు ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత వెళ్ళాం కాబట్టి ఇక్కడ కనుక మీరు చూస్తే ఎవరు కూడా కానీ సెక్యూరిటీ పీపుల్ కానివ్వండి, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా కానివ్వండి, కంపల్సరీగా టెంపరేచర్ టెస్ట్ అలాగే మనకి కోవిడ్ టెస్ట్ కూడా చేస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ మనకు కావాలి అనుకుంటే ఇలాంటివన్నిటిని కూడా మనకు అమ్ముతున్నారండి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కెమెరాస్ యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళాలన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఎంట్రీ ఫీజు అనేది ఉంటుంది. ఇక్కడంతా కూడా మీరు కనుక చూసినటువంటిదైతే ఇదంతా కూడా పైన్ ఫారెస్టే అండి. చూస్తున్నారు కదా పైన్ ఫారెస్ట్ ఎలా ఉంది, చెట్లు కూడా కానివ్వండి, ఆకులు కూడా కానివ్వండి, ఎలా ఉంది అంటే మన చెట్లు మనం నార్మల్గా చూసే చెట్లు కంటే కూడా ఇవి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అలాగే ఇవి స్ట్రైట్గా చాలా చాలా పొడుగ్గా ఉంటాయండి. అసలు ఎంత పొడుగు అని అంటే మనం దాని పక్కన అసలు చాలా చాలా చిన్నగా కనిపిస్తాం అనమాట. అంత పొడుగ్గా ఉంటాయి అసలు ఈ చెట్లంతా కూడా. అండ్ మోర్ ఓవర్ ఇది కూడా ఒక టూరిస్ట్ స్పాట్ ఇన్ ఊటీ అండి. ఇక్కడ కనుక మీరు చూస్తే అసలు రాక్స్ అంతా కూడా ఎంత స్లిప్పరీగా ఉందో మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడికి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము గ్రిప్ ఉండే చెప్పల్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి మనం వేసుకొని వెళ్ళాము అని అంటే మనకి ఎక్కువ స్కిడ్ కాకుండా పడిపోకుండా ఉంటామండి. ఎందుకు అని అంటే ఇక్కడ ఈవెన్ నా కళ్ళ ముందు కూడా చాలామంది పడిపోతూ ఉన్నారనమాట. నార్మల్ స్లిప్పర్స్, హీల్స్ ఇలాంటివి వేసుకోవడం వల్ల. ఇవంతా కూడా జాగ్రత్తలండి, నేను మీకు జస్ట్ చెప్తున్నాను అంతే. సో మీరు కనుక ఊటీకి వెళ్ళినప్పుడు తప్పకుండా ఇలాంటి ఒక ప్లేస్ని మీరు తప్పకుండా విజిట్ చేయాలి. ఎందుకు అని అంటే ఈ వీడియో ఎండ్ వరకు కనుక చూసారంటే మీకు ఎంత మంచి బ్యూటిఫుల్ సీనరీ కనిపిస్తుందో మీరు కూడా చూసేయచ్చు, విత్ వాటర్ అనమాట అది కూడా. అండ్ మోర్ ఓవర్ పిక్చర్స్కి, ఫొటోస్కి, ఫోటోషూట్కి కూడా కానివ్వండి చాలా చాలా మంచి ప్లేస్. సో ఇక్కడ కనుక మీరు చూసినటువంటిదైతే ఈవెన్ వుడ్తో చేసినటువంటి కుర్చీలు కూడా కానివ్వండి, డైనింగ్ టేబుల్ లాంటిది కూడా కానివ్వండి, అంతా కూడా మీకు కనిపిస్తుంది అనమాట. సో మీరు కనుక ఇంతకుముందు చూసినటువంటిది అయితే నా లెఫ్ట్ కార్నర్లో మీకు నేను డైనింగ్ టేబుల్, చైర్స్ లాంటివి కూడా నేను మీకు చూపిస్తానే ఉన్నానండి. ఇదిగోండి ఇలాంటివంతా కూడా ఇక్కడ కూర్చొని తీసుకోవడానికి కూడా గ్రూప్ పిక్చర్స్ కానివ్వండి, సింగిల్ పిక్చర్స్ కానివ్వండి, విత్ పెయిర్ పెయిర్ పిక్చర్స్ కూడా కానివ్వండి, అసలు చాలా చాలా బాగొస్తుందండి. ఈవెన్ క్లైమేట్ కూడా ఇప్పుడుండే దానికైతే క్లైమేట్ అయితే అసలు చాలా చాలా కూల్గా ఉందన్నమాట. అండ్ ఆల్సో చాలా చాలా మబ్బు కూడా ఉంది. సో that మనకి పిక్చర్స్ అనేటివి అంత క్లారిటీ రాదనుకుంటే మీరు తప్పకుండా కెమెరా కనుక ఎత్తుకొని వెళ్ళారంటే మీకు అన్ని టైప్స్ ఆఫ్ పిక్చర్స్ మనకి మంచి లైట్లో వస్తుంది కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట.
నేను ఇంకా ఇంకా కూడా దగ్గరికి మీకు పిక్చర్స్ ఎలా తీసుకుంటున్నారు, అలాగే మనం చూడవలసిన స్పాట్కి ఇంకా ఇంకా దగ్గరికి వెళ్తున్నామండి. సో నేనైతే అస్సలు మిస్ కాకుండా ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా డీటెయిల్గా తెలుసుకొని మరీ మీకు నేను చూపిస్తున్నాను అనమాట. మనకందరికీ తెలియని విషయం ఏంటి అని అంటే పైన్ ట్రీస్ అనేటివి దేనికి దేనికి యూజ్ చేస్తారు అనేసి నేను చాలామందికి తెలియదు అనమాట. సో పైన్ ట్రీస్ అనేటివి ఇలా సీనరీస్ కోసం కూడా కానివ్వండి, ఇలా పిక్చర్స్ కోసం కూడా కానివ్వండి, అదే కాకుండా ఈవెన్ పైన్ ట్రీస్ వచ్చే ఫ్లవర్స్ కూడా కానివ్వండి, అవంతా కూడా మనకి గిఫ్ట్ ఐటమ్స్ చేసుకోవడానికి హోమ్ డెకరేషన్ పీసెస్గా కూడా తయారు చేస్తారండి. అలాగే ఈ వుడ్ అంతా కూడా ఈవెన్ ఫర్నిచర్ తయారు చేయడానికి కూడా యూస్ చేస్తారంట. అదంతా కూడా కాకుండా ఈవెన్ పైన్ ట్రీ నుంచి వచ్చిన ఫ్రూట్స్కి, ఫ్లవర్స్కి, వాటికి వాటికి వచ్చే పౌడర్స్తో కూడా even cake items, decorative items కూడా చేస్తారండి. ఈవెన్ ఫుడ్ ఐటమ్స్లో కూడా కలుపుతారనమాట, బేకరీ ఐటమ్స్లో కూడా. సో ఇక్కడైతే ఇలాంటి రకరకాలైనటువంటి పర్పస్కి యూస్ చేస్తున్నారు. మనమైతే అతి కిందనైనటువంటి మెయిన్ స్పాట్కి వచ్చేసామండి. చూడండి అసలు ఎంత దూరం నుంచి నడుచుకొని వస్తున్నామో, అసలు ఎంతెంత పెద్ద ట్రీస్ అనేటివి. సో మనం ఇప్పుడు ఈ లేక్ కాడికి వచ్చేసాం కదండి. ఇక్కడ మనము మెయిన్గా కూడా పిక్చర్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఇలా నిలబడుకొని ఈ బ్యాక్గ్రౌండ్లో అసలు ఎంత బాగుంది, ఎంత క్లౌడీగా, ఎంత కూల్గా ఉంది అనేది అని మీకు కూడా తెలిసిపోతుంది కదండి. అసలు ఎంత బ్యూటిఫుల్ పిక్చర్స్. నేను ఈవెన్ ఇవన్నీ కూడా మేము సింగిల్ పిక్చర్స్, గ్రూప్ పిక్చర్స్ కూడా తీసుకున్నామండి. అవన్నిటిని కూడా నేను తప్ప ఆ పిక్చర్స్ అన్నీ కూడా వీడియో ఎండింగ్లో పెడతానండి. సో మీకైతే ఈ వీడియో అసలు చాలా చాలా బాగా నచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన ఛానల్ని కనుక ఇదే ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేశారంటే నా వీడియోస్ అనేటివి మీరు ఏవి కూడా మిస్ కాకుండా చూసేస్తారు. అలాగే ఎండ్ స్క్రీన్లో మిగతా ఊటీ వీడియోస్ కూడా పెడతాను, మీరు కూడా తప్పకుండా చూసేయండి. So see you on the next videos guys. Bye bye, take care.